అందరూ నాతో పాటే ఉన్నా నేను ఒంటరిని అని బాధపడుతున్న వాళ్ళకి ఒక్కసారి ఈ మాటలు వినండి, కొండంత ధైర్యం వస్తుంది. బాధ మనిషిని బలంగా చేస్తుంది అంటారు. కానీ కొన్నిసార్లు బాధ మనిషికి దుఃఖాన్ని మాత్రమే ఇస్తుంది. కేవలం దుఃఖాన్ని మాత్రమే. నిజమే కదా? ఒంటరితనం అనేది ఓదార్పును ఇవ్వకపోవచ్చు, కానీ ఎప్పటికీ కూడా నిన్ను అస్సలు ఓడిపోనివ్వదని తెలుసుకో. నువ్వు గుర్తుంచుకోవాలి. గెలిచిన వారు సంతోషంగా ఉంటారు, ఇక ఓడిన వారు విచారంగా ఉంటారు. ఇవి రెండు శాశ్వతం కాదు అని తెలిసిన వారు మాత్రం నిత్యం సంతోషంగా సుఖంగా ఉంటారు. అవసరానికి ఇచ్చింది అర్ధ రూపాయి అయినా సరే అది జీవితంలో తీర్చుకోలేని రుణం. ఇక ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన నిజం. నిజమే కదా? తప్పు అనేది మనిషిని, అప్పు అనేది ఇంటిని ప్రశాంతంగా అస్సలు ఉండనివ్వదు. నమ్మిన మనిషిని ప్రేమించడం సంతోషం, ఇక ప్రేమించాం కాబట్టి నమ్మడం నరకం. నిజమే కదా? ఒక్కసారి మీరే ఆలోచించండి. అసలు ఇప్పుడున్న ఈ రోజుల్లో రూపం కన్నా రూపాయలు గొప్పవి, వినయం కన్నా వేలు గొప్పవి, లక్షణం కన్నా లక్షలు గొప్పవి. నిజమే కదా? ఇక కొనలేని స్నేహం కన్నా కోట్లు గొప్పవని నువ్వు తెలుసుకో. ఈ రోజుల్లో ఇప్పుడు ఇలానే ఉన్నారు. ఈ సమాజమంతా ఇలానే ఉంది. కోపం తక్కువైతే విలువ ఉండదు, అదే కోపం ఎక్కువైతే మర్యాద ఉండదు. గుర్తుంచుకో. తొలి శ్వాసతో ఏడుస్తాం, అలానే తుది శ్వాసతో ఏడిపిస్తాం. ఇక ఈ రెండు మధ్యలో నవ్వుతూ నవ్విస్తూ బ్రతకడమే అసలైన జీవితం అంటే. స్నేహం అలానే సమయం, ఈ రెండూ కూడా ఉచితంగానే దొరుకుతాయి. కానీ వాటి యొక్క అసలు విలువ తెలిసేది వాటిని పోగొట్టుకున్న తర్వాతే. జీవితంలో డబ్బు లేకపోవడం అనేది పేదరికం కానే కాదు. నాలుగు మంచి మాటలు చెప్పే మనుషులు మనతో లేకపోవడమే అసలైన పేదరికం అంటే. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర మనం ఎలాంటి విషయాలను దాచిపెట్టకూడదు. ఇష్టపడిన వాళ్ళ దగ్గర మమకారం ఎప్పటికీ కూడా అస్సలు చూపించకూడదు. మొదటిది వ్యక్తుల్ని దూరం చేస్తుంది. ఇక రెండవది వ్యక్తిత్వానికి విలువ లేకుండా చేస్తుంది. గుర్తుంచుకోండి, మోసం అనేది ఒకప్పుడు తప్పు, కానీ ఇప్పుడు మాత్రం దాన్ని తెలివి అంటున్నారు. ఇలానే ఉంది ఈ లోకం తీరు.
మాట పడే వాళ్లకు ఓపిక ఉన్నా లేకపోయినా సరే పర్వాలేదు, కానీ మాట అనే వాళ్ళకి మాత్రం ఆ అర్హత ఖచ్చితంగా ఉండాలి. ఆస్తులు అంతస్తులు అనేవి వారసత్వంగా రావచ్చు, కానీ అర్హత అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మాత్రం మనమే సంపాదించుకోవాలి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నిన్ను నిన్నుగా నమ్మేవారికి ప్రాణం ఇచ్చినా తప్పులేదు, కానీ నిన్ను వదిలిపోయే వాళ్ళకి మాత్రం దారినివ్వడమే నీకు మంచిది. దుఃఖానికి ఎప్పుడూ కూడా దురుద్దేశం అనేది ఉండనే ఉండదు. అది ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒకటి నేర్పించే వెళ్తుంది. మంచివాడు కోప్పడితే చెడ్డవాడు కాదు, అలానే చెడ్డవాడు కౌగిలించుకుంటే మంచివాడు కాదు. అసలు మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. గుర్తుంచుకోండి. అసలు ఒంటరితనం అంటే మనతో ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా సరే మనసులో మాట ఎవ్వరికీ చెప్పుకోలేకపోవడమే నిజమైన ఒంటరితనం అంటే. భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు రాబోయే కష్టాన్ని అస్సలు ఆపడు. ఎందుకంటే అది నీ కర్మ కారణంగా వచ్చినదై ఉంటుంది. కానీ నీకు దాన్ని సులువుగా దాటగలిగే శక్తిని అలానే ధైర్యాన్ని మాత్రం తప్పకుండా ఇవ్వగలడు. ఇక అది నిస్వార్థంగా ప్రార్థించగలిగినట్లయితేనే. గుర్తుంచుకో. బద్ధకం వదిలేసిన రోజు నుండే బ్రతకడంలో ఒక మార్పు మొదలయ్యేది. నీకు ఎంత సామర్థ్యం ఉన్నా సరే, ఎంత ప్రతిభ ఉన్నా సరే, ఎంత సంపద ఉన్నా సరే, ఎన్ని అవకాశాలు ఉన్నా సరే, ఒక్కసారి బద్ధకం ఆవహించింది అంటే ఇక మీ పతనాన్ని స్వయంగా మీ చేతులారా మీరే సృష్టించుకున్నట్లే. మీ ఆస్తులు తరిగిపోతాయి, అలానే మీ ఆరోగ్యము నశిస్తుంది. ఇక మీ అవకాశాలు కూడా మాయమైపోతాయి. ఈ ప్రపంచంలో మనిషికి బద్ధకమే బద్ధశత్రువు. ఒకదానితో పోరాడాల్సి ఉంటుంది, యుద్ధం చేయాల్సి ఉంటుంది. గెలిస్తే గర్వంగా అలానే గౌరవంగా నిలబడగలుగుతారు. అదే ఓడిపోతే ఆ యుద్ధ భూమిలోనే ఒరిగిపోతారు. ఇక జీవనము ఉండదు, జీవితము ఉండదు. అర్థమైంది కదా? ఒక్కసారి మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడండి. ఓర్చుకుంటున్నారు కదా అని నోటికొచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటే భరిస్తూ ఉంటారు అని అస్సలు అనుకోవద్దు. బంధాలకు విలువనిస్తున్నారు కాబట్టే అన్నీ అణుచుకొని తమలో తామే ఏడుస్తూ బ్రతుకుతున్నారని తెలుసుకో. అదే ఒక్కసారి తెగించారు అంటే ఇక మీరెవరో వారెవరో. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అర్థమైంది కదా? Thanks for watching friends.